ప్రతిపక్ష హోదా విషయంలో టీడీపీ మీడియా మరో లాజిక్ని తెర మీదకి తీసుకొచ్చింది. అపోజిషన్ లీడర్ హోదా ఉంటే గనక క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, కొన్ని సౌకర్యాలు ఉంటాయి, అందుకోసమే జగన్ హోదా అడుగుతున్నారు అని చెప్పడం చూస్తుంటే అసలు లాజిక్ని పక్కన పడేసి చాలా టాక్టికల్గా డైవర్ట్ చేసే రాజకీయాన్ని తెర మీదకి తీసుకొచ్చారు అని అర్థమవుతా ఉంది. ఇంకో పక్కన స్పీకర్ ఏమో అందరితో పాటే అందరు ఎమ్మెల్యేలకి ఇచ్చినట్టుగానే మీకు కూడా సమయం కేటాయిస్తాం రండి అని జగన్ విషయంలో పదే పదే ప్రకటించడాన్ని బట్టి చూస్తే చాలా వ్యూహాత్మకంగా టీడీపీ అసలు పాయింట్ని డైవర్ట్ చేస్తోందా అని అనిపిస్తూ ఉంది. పైగా జగన్ ఈ మధ్యనే
అసెంబ్లీలో నాకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, దానికి సమాధానం చెప్పండి
అని చెప్పిన తర్వాత వ్యూహాత్మకంగా అధికార పార్టీ ప్రాపర్ గ్రౌండ్స్ రెడీ చేసుకుంటుందా? ఇంతకీ 10% బలం ఉండాలి సభలో విపక్ష హోదా కోసం అని టీడీపీ చేస్తున్న వాదన నిబంధనల ప్రకారం కరెక్టేనా, లేదంటే కేవలం అది పొలిటికల్ ఆర్గ్యుమెంట్ మాత్రమేనా? ఆధారాలతో సహా చూద్దాం. ఇందులో రాజకీయ సొల్లు పురాణం కానీ పనికిమాలిన ఆరోపణలు కానీ లేనే లేవు. Only substance and technical facts మాత్రమే ఉన్నాయి. ప్రతిపక్ష హోదా విషయంలో జగన్ చేస్తున్న డిమాండ్ని తక్కువ చేసి చూపేందుకు, వ్యూహాత్మకంగా టాపిక్ని డీవియేట్ చేసేందుకు ఆంధ్రజ్యోతి బ్రహ్మాండంగా బ్యానర్ పెట్టి రాసింది. ప్రతిపక్ష హోదా ఉంటే ఏమొస్తుంది? మహా అయితే ఇంకొంత సమయం ఇస్తారు, క్యాబినెట్ హోదా ఉంటుంది, కొన్ని సౌకర్యాలు ఉంటాయి. అయినా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయాలి అనే చిత్తశుద్ధి ఉంటే సభకి రాకుండా ఉంటారా అని ఆంధ్రజ్యోతి మాట్లాడుతోంది. కరెక్టే, ఆంధ్రజ్యోతి చెప్తున్న లాజిక్ ప్రకారమే ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయాలి అంటే స్పెసిఫిక్గా టైం విపక్ష నాయకుడికి కావాలి కదా. అందరి ఎమ్మెల్యేలకి ఇచ్చినట్టుగానే 3 నిమిషాలు 4 నిమిషాలు ఇచ్చారనుకోండి, విపక్షం అందులోనూ మాజీ ముఖ్యమంత్రి సమర్థంగా తన వాదనను వినిపించగలుగుతారా? అంటే దీని అర్థం ఏంటి? విపక్ష హోదా demand is all about that specific time frame అని కదా. ఇప్పుడు సపోజ్ సూపర్ 6 హామీలన్నీ అమలు చేశాము అని ప్రభుత్వం చెప్తోంది, ప్రచారం చేస్తోంది. మీరు 6 హామీలు అమలు చేయలేదు, ఇదిగో ఇది స్టేటస్, నిరుద్యోగ భృతి సంగతి ఏమైంది, మహిళలకు ఇస్తానన్న 1500 సంగతి ఏంటి అని ఆధారాలతో సహా నెంబర్లు చెబుతూ మాట్లాడాలి అంటే ఓ గంట గంటన్నర సమయం పట్టొచ్చు. మరి అలాంటిది ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్టుగా 3-4 నిమిషాలు ఇస్తాము, ఆర్గ్యుమెంట్ చెప్పండి అంటే మనకున్న సంఖ్యాబలం ముందు అది సాధ్యమేనా? సమాధానం వస్తుందా? ప్రజా సమస్యల మీద నిలదీయడం అనే టాస్క్ ఫుల్ఫిల్ అవుతుందా? మరి ఎందుకు ఆ విషయాన్ని చెప్పకుండా సౌకర్యాల కోసం జగన్ హోదా అడుగుతున్నారు అని మాట్లాడడం దేనికి? రాజకీయాలు పక్కన పెడదాం కాసేపు, రాష్ట్ర పర్స్పెక్టివ్ నుంచి ఆలోచించినా కానీ మనం చెప్తున్న వాదనలో డొల్లతనాన్ని మనమే బయట పెట్టాం కదా. ప్రజా సమస్యల మీద మాట్లాడాలి అని అనుకుంటే గనక ఇంత టైం కావాలి అని మన వాదన ప్రకారమే అర్థమవుతోంది కదా. మరి ఇంత కాంట్రడిక్షన్ పెట్టుకుని వాదించాలని ఎందుకు అనుకుంటాం? ఇక స్పీకర్ కూడా అందరు ఎమ్మెల్యేలకి ఇచ్చినట్టుగానే మీకు కూడా సమయం ఇస్తాం అని జగన్ ఉద్దేశించి పదే పదే చెప్పడంలో ఆంతర్యం ఏంటి అంటే, విపక్ష హోదా అనే విషయం మీద కోర్టుకు వెళ్ళారు కాబట్టి కోర్టులో కూడా మేము సమయం ఇస్తామన్నాము, ఆయనే రావట్లేదు అని చెప్పాలన్నది బహుశా ఉద్దేశం కావచ్చేమో. ఇంతకీ విపక్ష హోదా కావాలి అంటే 10% ఉండాలి బలం సభలో అనే వాదన కరెక్టేనా అంటే 2014 నాటి సిచ్యువేషన్స్ మనకి క్లియర్గా సమాధానం చెప్తాయి. 2014 పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి 44 సీట్లే వస్తే అప్పటి స్పీకర్ సుమిత్రా మహాజన్ కాంగ్రెస్కి విపక్ష హోదా ఇవ్వడానికి నిరాకరించారు. అయితే మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి లోక్సభ సెక్రటేరియట్ ని ఆర్టీఐ ద్వారా అడిగారు, విపక్ష హోదా కావాలంటే 10% బలం ఉండి తీరాలా సభలో అని అడిగితే లోక్సభ సెక్రటేరియట్ చాలా క్లియర్ గా అలాంటి నిబంధన ఏమీ లేదు, 10% ఉండక్కర్లేదు విపక్ష హోదాకి, అది కేవలం సంప్రదాయం మాత్రమే 10% అనేది అని చెప్పడాన్ని మనం క్లియర్ గా చూస్తూ ఉన్నాం. అంటే స్పీకర్ రాజకీయ నిర్ణయం తీసుకుంటే టెక్నికాలిటీ ఏంటనేది లోక్సభ సెక్రటేరియట్ చెప్పింది. దీంతో పాటు మరికొన్ని చట్టాలు కూడా మనకి గైడెన్స్ ఇస్తున్నట్టుగా చాలా క్లియర్గా చెప్తాయి. అవేంటంటే the leaders and chief whips of recognised parties and groups in parliament act 1998 provides the mechanism for the recognition of leaders of various parliamentary parties and groups. Nothing in this law either refers to a 10% rule about recognizing the LOP in either house. Further, paras 120 to 122 of the compilation called Directions by the Lok Sabha Speaker reiterate this position without any reference to an LOP అని స్పెసిఫిక్గా ఉంది. అంటే 10% ఉండాల్సిన అవసరం లేదు ఏ పదవికైనా, ఇది క్లియర్ అని ఈ చట్టం ప్రకారం అర్థమవుతోంది. పైగా ఇదే చట్టం ఏం చెప్పిందో తెలుసా? విపక్షంగా ఉన్న పార్టీల్లో ఏ రెండు పార్టీలకైనా సమానమైన సీట్లు ఉంటేట అందులో ఏ పార్టీని అపోజిషన్ గా గుర్తించాలి అనేది కూడా స్పీకర్ విచక్షణాధికారమేట. అంటే స్పీకర్ డెమోక్రటిక్ స్పిరిట్ లో నిర్ణయం తీసుకుంటే గనక ఇదిగో రూల్స్ ఇలా ఉన్నాయి అని ఈ చట్టం ప్రకారం మనకు అర్థమవుతుంది. ఇది వెరీ మచ్ క్లియర్. అంటే ప్రశ్నించే గొంతుగా ప్రజల వైపు నుంచి మాట వినిపించే ప్రతిపక్షం సభలో ఉండాలి అని కోరుకుంటే గనక ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది పెద్ద విషయమేం కాదు, కేవలం అది విచక్షణాధికారానికి సంబంధించిన విషయం అని ఇలాంటివి చూస్తే అర్థమవుతుంది. కానీ మన అధికార పక్షం మాత్రం మీకు ప్రజలే విపక్ష హోదా ఇవ్వలేదు అని పదే పదే మాట్లాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మాకు అపరిమితమైన మెజారిటీ ఉంది కాబట్టి మమ్మల్ని క్వశ్చన్ చేసే రైట్ కానీ నెంబర్ బలం కానీ మీ దగ్గర లేదు, మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయలేరు, మేము అనుకున్నది చేసుకుంటూ పోతాం అని పరోక్షంగా చెప్తున్నారు అని అనుకోవాలా? అంతే కదా దాని అర్థం. ప్రజలే మీకు ఇవ్వలేదు అంటే ప్రజలే మమ్మల్ని క్వశ్చన్ చేయక్కర్లా మీరు అని చెప్పారు అని నెంబర్స్ని వక్రీకరించి మాట్లాడుతున్నాం అని అనుకోవాలా? అంతే కదా. మరి టెక్నికాలిటీస్ ఇలా కనపడుతూ ఉండగా 10% నిబంధన అనేది కేవలం కన్వెన్షన్ మాత్రమే అని చట్టాలు చెప్తూ ఉండగా మనం ఢిల్లీ అసెంబ్లీ లాంటి చోట్ల 2015లో సంఖ్యాబలంతో సంబంధం లేకుండా విపక్ష హోదా ఇచ్చిన ఇన్సిడెంట్స్ ని మనం చూస్తూ ఉన్నాం. మరి దీని మీద కోర్టు ఏం చెప్తుంది అనేది we have to wait and watch. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, రాజకీయాలు టెక్నికాలిటీస్ అన్ని పక్కన పెట్టి చూస్తే విపక్షం లేకపోతే గనక రెండు ఫలితాలు ఉండొచ్చు. ఒకటి, ప్రజా ప్రయోజనాల మీద ప్రజా సమస్యల మీద సభలో గొంతు వినిపించే పరిస్థితి లేకపోవచ్చు. ఎందుకంటే అధికార పక్షం ఎప్పుడూ ప్రజా సమస్యల గురించి మాట్లాడదు కదా, తనను తాను తప్పు పట్టుకోదు కదా. ఇక రెండోది, మాకు ఎదురులేదు అనే ఫీలింగ్తో బుల్డోజ్ చేసుకుంటూ ముందుకెళ్తే గనక అల్టిమేట్గా ఎదురు ఉందా లేదా అనేది జనమే తేల్చి చెప్తారు వచ్చే ఎన్నికల్లో. అవునా కాదా?